హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఎట్లా ఫ్రెండ్స్ మీరు అందరూ? నేనైతే మంచిగా ఉన్నా, మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇయ్యాలంటే మన వీడియోని అయితే తమ్ములైన చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో వేయడానికి కారణం ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు సో ఎట్లా పొదుపు ఎట్లా చేసుకుంటారు, సో చిన్న చిన్న వస్తువులు నేను సో చాలా రోజులకు బయటకు వెళ్ళినా కాబట్టి నాకు తోచినన్ని కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చిన. ఓ పిల్లల కోసం ఎట్లాగో ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకా వాళ్ళ కోసము ఇంట్లోకు వీడియోస్కి కొన్ని కొన్ని అట్లా చిన్నగా నాకున్నంతలో నేను తెచ్చుకున్నా, అవన్నీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో వీడియోకి అయితే ప్లీజ్ ఒక లైక్ చేయరి, మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, ఓకేనా? సో ఫస్ట్ అయితే ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకా అందుకోసమే బ్యాగ్ అయితే తీసుకొచ్చిన. లాస్ట్ ఇయర్ బ్యాగ్ తీసుకున్నా, కానీ మనం ఎప్పుడైనా సరే రేటు చూసుకోవద్దు, రేటు తక్కువ అని తీసుకుంటాం కదా, సో అవి క్వాలిటీ అయితే అస్సలు మంచిగా ఉండే. నేను అట్లానే రేటు తక్కువ అని చెప్పి తీసుకుంటే ఒక్క ఇయర్లో 4 బ్యాగ్స్ తీసుకున్నా స్కూల్ ఎండ్ అయ్యేసరికి. అందుకోసమే ఇంక ఈసారి అయితే ఆ మిస్టేక్ చెయ్యొద్దు అని చెప్పి, ఏదైనా సరే మనకు ఒకసారి అనుభవం అయితేనే దాని గురించి తెలుస్తుంది కదా, ఆ మిస్టేక్ చెయ్యొద్దు అని చెప్పేసి కొంచెం క్వాలిటీగా తీసుకున్నా. ఇంకా ఊకే ఊకే కొనకంటే ఒక్కసారి మంచి క్వాలిటీ తీసుకుంటే బెటర్ అని చెప్పి ఇంకా ఈ బ్యాగ్ అయితే కొంచెం క్లాత్ బాగుంది, సో క్లాత్ మంచి స్టిప్ ఉంది అని చెప్పేసి ఈ బ్యాగ్ అయితే తీసుకున్నా. నేను తీసుకున్న ప్రతి ఒక్కటి రేట్తో సహా చెప్తా. సో రేట్ ఎక్కువ అనిపించింది నాకైతే, రేట్ చేయడం అయితే అంతగానం రాదు. సో ఇంకా అందుకోసమే ఏదో అట్లా నాకు తెలిసినంత వరకు తీసుకొచ్చిన. రేట్ ఎక్కువ పడ్డా తక్కువ పడ్డా అని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూడదు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా దీని వచ్చేసి 400. సో బ్యాగ్ అయితే 400 పెట్టిన. నాకైతే సింపుల్గా అనిపించింది. మనం ఎప్పుడైనా సరే క్వాలిటీ చూసుకోవాలి, మనీ కోసం అయితే అస్సలు చూసుకోవద్దు. మళ్ళీ పిల్లలకు చినిగిపోతే మళ్ళీ మళ్ళీ కొనడము అట్లా. సో ఈ బ్యాగ్ అయితే ఇది తీసుకున్నా అన్నట్టు, సింపుల్గానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి బాస్కెట్. బాస్కెట్ లాస్ట్ ఇయర్లో ఒకటే తీసుకున్నా, కానీ ఇంకా చినిగిపోయింది, లాస్ట్ ఎండింగ్ సరికి చినిగిపోయింది అన్నట్టు. సో అందుకోసమే ఇది తీసుకున్నా అన్నట్టు. దీనికి 250 అంటే 200కి ఇచ్చిండు. అంటే బ్యాగు ఇది కలిపి మొత్తం నాకు దీనికి దానికి కలిపి 600 అయింది. సో ఇది ఫ్రెండ్స్ బాస్కెట్. సో అంటే ఎట్లా అంటే మరీ ఓవర్ ఎందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చిన. చిన్న ఉంది, సో సింపుల్గా బాగుంది కదా. దీనికి వచ్చేసి 250 మంచిగా ఉంది కదా. సో బ్యాగ్స్ అయితే తీసుకున్నా. పాత బ్యాగ్తో అడ్జస్ట్ కావాలంటే మావాడు అస్సలు అడ్జస్ట్ అయితే లేడు. ఇంకా మంచిగా ఉంటే మనకు కూడా ఏమనిపించేది, కానీ చినిగిపోయింది కదా, ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ అందరు కొత్త తీసుకోకపోతే ఇంకా వాడు కూడా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి తీసుకున్నా. మనం ఎంత కష్టపడ్డా సరే పిల్లల కోసమే కాబట్టి ఇంకా వాళ్ళకి ఏది కావాలంటే అది తీసుకోవాలి. అది కూడా కొంచెం ఆలోచించి తీసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. ఇంక ఇప్పుడు మెయిన్ ఉన్నాయి అన్నట్టు ఈ లగేజ్లా అస్సలు మేము ఏదో చేద్దామని ఏదో చేసినాము. ఒక వస్తువు కోసం అని పోతే ఉండే అన్నీ తీసుకొచ్చినాం, కానీ ఆ వస్తువే తీసుకురాలే. అదేంటి అనేది నేను ఎండింగ్లో చెప్తా. సో ముచ్చట ఏంటంటే ఇంకో ఇవన్నీ చూడండి, ఇది చూపెట్టు. సో ఇవన్నీ చిన్న చిన్న సామాన్ అన్నీ తీసుకొచ్చిన ఇంట్లో కోసము. అవన్నీ తర్వాత చూపిస్తా.
ఇవి నేను షార్ట్ వీడియోలో చెప్పినా కదా, మీకు షార్ట్ వీడియో చూసే ఉంటారు చాలా వరకు. స్కూల్కి వెళ్తామని వెళ్ళి అక్కగాక సో ఢిల్లీ బజార్ అని ఒకటి ఉంటుంది అన్నట్టు 10 రూపీస్ షాపు. సో 10 రూపీస్ షాపే కదా మనం ఏది తీసుకున్నా అని చెప్పేసి దబా దబా పోయిన వాళ్ళకి అయినాక ఏది ముట్టినా సరే రేట్లు బగ్గు అన్నట్టున్నాయి. ఇంకా అన్నీ కొన్ని ఒక్కటిసారి బిల్లు వేసేసరికి వేలకు వేలు, అమ్మ బయట ఉంటుంది బెటర్ అనిపించింది. పేరేమో 10 రూపాయలు పెట్టేటి ఏమో ఎటు కూడా 10 రూపాయలు అని వస్తారు కదా అని అన్నిటి మీద ఎక్కువ రేట్ రాసి పెట్టారు. ఫిక్స్ అంటే ఫిక్స్ రేటు, ఇక రూపాయి తక్కువ లేదు అనుకోరి. ఢిల్లీ బజారే పేరు 10 రూపాయలే కానీ రూపాయి తక్కువ లేదు, ఫిక్స్ రేటు. లంచ్ బాక్స్ అయితే కొంచెం పెద్దగా తీసుకున్నా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చిన్నది తీసుకున్నా, అదైతే కొంచెం ఇది లూజ్ అయిపోయింది అన్నట్టు.
బయటికి
ఇంకా 3 అంతరాలు తీసుకుందాం అనుకున్నా, మనం అంతా యూజ్ అయ్యాం కదా అని చెప్పి 2 అంతరాలు అయితే తీసుకున్నా. దీన్ని అయితే మేము ఏమంటామంటే
టిఫిన్ డబ్బా.
దీన్ని అయితే మేము అంతరాల టిఫిన్ అంటాం. చిన్నప్పుడు అయితే అంతరాల టిఫిన్ అనేటోళ్ళము. ఒక్కొక్కటి 4-5 అంతరాలు ఉండేది అన్నట్టు. ఎటన్నా బయటకు పొలం పనులకు అట్లా పోతే ఒక దాంట్లో కూర, ఒక దాంట్లో అన్నం, ఒక దాంట్లో చట్నీ అట్లా పెట్టుకోపోయేటోళ్ళు. ఇప్పుడు ఒక స్కూల్కి మాత్రమే కానీ మేము పనులకు పోతేనైతే ఇట్లాంటివి ఎక్కువ యూజ్ చేయము. సో బాగుంది. దీనికైతే 180 రూపీస్. ప్రతి ఒక్క దానికి ప్రైస్ కూడా రాసి పెట్టారు. సో పిల్లలకు లంచ్ బాక్స్ కొంచెం కలుపుకోవడానికి ఇబ్బంది ఉండదు అన్నట్టు. ఫస్ట్ కొంచెం చిన్నగా ఉండే, ఇది బాగుంది. సో ఇదైతే లంచ్ బాక్స్ అనమాట. ఇంకా నేను తీసుకునే ఏమి రా అన్ని వినాలా ఢిల్లీ బజార్. మా సైడ్ అయితే ఢిల్లీ బజార్ బాగుండేది. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్లో ఢిల్లీ బజార్ అంటే ఢిల్లీ నుంచి వచ్చింది కావచ్చు అనుకునేదాన్ని చిన్నప్పుడు తెలక. సో బ్రష్, బట్టల బ్రష్ లేకనైతే ఎన్ని రోజులు అవుతుందో. సో దీనికైతే 50 రూపీస్. చూసిరు కదా ఫ్రెండ్స్, 10 రూపాయలు అంటే నీకు ఇన్ని కానమ్మా డబ్బులు ఏందో ఏమో. ఇంకో ఇవైతే మెయిన్. సో ఈ ఫ్లవర్స్, ఇంకా మంచి మంచి ఫ్లవర్స్ ఉన్నాయి. వీడియోస్కి ఇప్పుడు మీరు అందరు చాలా మంది చూస్తారు కదా కిచెన్లో వీడియోస్, మన వంట వీడియోస్ వస్తున్నాయి కాబట్టి కొంచెం అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి తీసుకున్నా. నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా మీషోలో తీసుకుందాము అని, కానీ ఎందుకులే ఇక ఇప్పుడైతే ఉన్నాయి కదా అని చెప్పి అయితే తీసుకున్నా. చాలా వరకు మీషోలో ఉన్న ఐటమ్సే ఉన్నాయి అందులో కూడా. సో వీటికైతే ఒక్కో దానికి 30 అన్నట్టు. బాగున్నాయి కదా. నేను వీడియోస్ కోసం తీసుకోవడానికి చాలా అనుకున్నా, కానీ బడ్జెట్ ప్రాబ్లం. సో మా ఇంట్లో అయితే ఇంకా అగ్గిపెట్టెతో ఇబ్బంది అవుతుందని చెప్పి లైటర్ తీసుకున్నా. ఈ లైటర్ కుక్కడానికి 60 రూపాయలు, మరీ ఘోరం అసలు 60 రూపాయలు. సో ఇంకా ప్లక్కర్స్. సో నాకైతే అసలు చెప్పాలి, వీడియోస్లలో చూసే ఉంటారు కదా, ఓ గ్యాటర్ లేదు ఏం లేదు అని చెప్పి, ఇంకా అందుకోసం ఒక కాంటల గుత్తి మనకి ఎంతో. సో వాటర్ బాటిల్ అయితే సో ప్లాస్టిక్ అయితే మొత్తానికి అవాయిడ్ చేయమన్నారు. సో వాళ్ళు చెప్పింది కూడా పిల్లల కోసమే కదా, అందుకోసమే ఇంకా స్టీల్ బాటిల్ అయితే తీసుకుని ఇప్పుడు అందరూ ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తారు. సో అందరూ స్టీలే తీసుకోరు ఫ్రెండ్స్, ప్లాస్టిక్ అస్సలు వాడద్దు, ఎందుకంటే పిల్లలకి హెల్త్కి అస్సలు మంచిది కాదు. సో నేనైతే స్టీల్ వాటర్ బాటిల్ తీసుకున్నా. లాస్ట్ ఇయర్ అయితే స్కూల్ అయిపోకముందే పోయింది. అయితే లాస్ట్ ఇయర్ నేను పైన ప్లాస్టిక్ వచ్చి లోపల స్టీల్ తీసుకున్నా, కానీ ఇంకా ఈసారి అయితే స్టీల్ తీసుకున్నా స్నాక్స్ బాక్స్. ఇందులోనైతే ఫ్రూట్స్ అనేవి మనం పెట్టచ్చు.
నేను గిట్ట కూర్చుంటా.
సో ఈ చెంచాలు అయితే ఇంట్లో ఒక్క చెంచా లేదు, సో అందుకోసమే ఇంకా లంచ్ బాక్స్లో పెట్టడానికి పనికి వస్తుంది, ఇంకా మనకు కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి సెట్టే తీసుకున్నా.
ఒక క్రయం తీసుకుంటా.
ఇంకా వీటి ప్రైస్ చెప్పలేదు కదా, దీని ఈ సెట్కి అయితే 90 రూపీస్ పడ్డది.
తీసుకో.
ఇంకా దీనికి బాక్స్కి అయితే 105 పడ్డది. 5 రూపీస్తో సహా తీసుకుంటారు. సో ఈ బాటిల్కి అయితే 160 రూపీస్. బయట కూడా అడిగా నేను, సో బయట కూడా నేను అడిగితే బయట 200 250 అట్లా అన్నారు. సో మళ్ళీ నేను 160కి ఇలా అన్ననే తీసుకున్నాను.
నేను వచ్చింది.
ఇదైతే నేను ఎంతో ఇష్టంగా తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు మనము ఫుడ్ వీడియోస్ చేస్తున్నాం కదా, సో వీడియోస్ కోసం అని చెప్పి ఈ ప్లేట్ తీసుకున్నా. దీనికి వచ్చేసి 80 రూపాయలు. ఎందుకంటే చిన్నది ఉన్నది అది 40 రూపీస్, కానీ ఇంట్లో అయితే కొంచెము బెటర్ ఉంటుంది, అన్నం తినడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంకా నేను ఇది తీసుకున్నాను అన్నట్టు. దానికి 80 రూపీస్. పిల్లల కోసం బ్రష్ తీసుకున్నా. ఇంకా నాకైతే ఇంకా జడ ప్లక్కర్స్ అవి తీసుకున్నా. ఇంకా ఈ పర్స్ దీనికైతే 100 రూపీస్. నాకైతే అసలు లేనే లేదు పర్సు, సో అందుకోసమే తీసుకున్నా. చిన్న ఓన్లీ మనీ పెట్టుకోవడానికి, ఫోన్ పడుతుందో పట్టదో తెలియదు. ఇంక ఇవైతే సో పిల్లల కోసమని చిన్న షాపింగ్ అయితే చేసిన. వీటికి ఎంత 40 రూపీస్, ఒక్కదానికి 40. సో 2 తీసుకున్నా ఇట్లాంటివి నేను. సో 2కి 80 రూపీస్ పడ్డది. సో ఇవి ఇంకా పిల్లల కోసం అని చెప్పి డైలీ యూస్కి అట్లా తీసుకున్నా. సో ఒక్కొక్క దానికి 50 రూపీస్. సో 2 రెండింటికి 100 రూపీస్ అట్లా పడ్డది. ఉల్లిపాయలు ఎన్నో తీసుకొచ్చింది. ఇంకా కిచెన్లో సామాన్ మస్తున్నాయి తెచ్చేటి. ముందు ముందు మన వీడియోస్ పోతే ఇంకా మంచి మంచి వీడియోస్తోనే ఇంకా అన్ని రకాలుగా తెస్తా. ప్రస్తుతానికైతే ఏం లేవు, కానీ ఇంట్లో ఎల్లిపాయలు ఉన్నాయి, ఇంకా అల్లం కావాలని చెప్పి ఇది వచ్చేసి నేను అర్ధ కిలో తెచ్చిన. పావు కిలోకి 20 అన్నారు, అర్ధ కిలోకు 35.
అచ్చా జరుగు, నువ్వు కనబడుతున్నావు.
సో అర్ధ కిలో తీసుకొచ్చిన. 5 రూపాయలు మళ్ళీ నేను అక్కడ కొన్నప్పుడు 35 అన్నారు, ఓకేలే అని తీసుకున్నాము. కొంచెం ముందుకోగానే 30 అన్నారు, అయ్యో అనుకున్నా, నాకే ఎందుకు ఇట్లా చేస్తుందో అర్థం కాదు. సో ఇది కూడా వీడియోస్ కోసమే. సో పిండి కలిపేది చాలాసార్లు నేను మీషోలో తీసుకుందాం అనుకున్నా, సో అక్కడ కనిపించింది కదా అని చెప్పి తీసుకున్నా. మళ్ళీ ఆర్డర్ పెట్టడము అది రావడము ఎందుకు అని చెప్పేసి సో ఇదైతే తీసుకున్నా. దీనికి 70 రూపీస్ పడ్డది. ఇంతకంటే చిన్నది ఉన్నది కానీ నాకు ఎందుకో ఇదే బాగా అనిపించింది. ఇంక ఇవైతే బట్టల క్లిప్స్. మేము ఎక్కువ బట్టలు బంగ్లా పైననే ఉల్లారేస్తాము, కానీ ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా దండం పైన వేసినప్పుడు సో ఎటు పోవు కదా అని చెప్పి ఇవి తీసుకున్నాము. దీనికైతే 50 రూపీస్. ఇంకా ఇంక ఇవన్నీ తీసుకున్నా. ఇంకో ఇది టోపీ, దీనికోసం ఎంత తిరిగినామో తెలియదు, ఆగు ఎంత తిరిగినామో తెలియదు. దీనికి ఎంత 35 రూపీసా 40 రూపీస్ పడ్డది. అయినా ఇంకా మా వానికి మొన్న రీసెంట్గా గుండె చేయించినామని చెప్పినా కదా, అందుకోసం ఇంకా వాడు స్కూల్కి పోవాలంటే మమ్మీ అందరు ఎక్కిరిస్తున్నారు ఎక్కిరిస్తున్నారు అంటున్నారు. అందుకే ఇంకా కొన్ని ఎంటికలు పెరిగేదాకా యూజ్ చేద్దామని చెప్పేసి ఇది తీసుకున్నా. దీనికి 35 రూపీస్. ఇది ఎక్కువ వాడనే వాడం కానీ ఇంకేదో ఇంకా వాడు ఏడు పోయేలాగా తెచ్చిన. ఇంకా ఈ టిక్లీస్ తీసుకొచ్చిన. నాకైతే అసలు బొట్టి పిల్లలు కూడా లేవు, మొన్న వీడియోలో చెప్పిన కదా.
ఫేర్ అండ్ లవ్లీ, ఇంకా దువ్వెనలు కూడా కొనుక్కొచ్చిన, ఏది లేదు అసలు చెప్పాలంటే. పౌడరు ఇవన్నీ అయితే తీసుకొచ్చిన. ఇవి ఏం లేక వీడియోస్లలో కూడా నేను న్యాచురల్గా ఎట్లున్నానో అట్లనే వీడియోస్ చేస్తా. ఇంకా ఇవైతే గాజులు. సో గ్రీన్ అండ్ రెడ్ తీసుకున్న కాంబినేషన్. అంటే ఇది దేనిలో మ్యాచింగ్ అని కాదు, నాకైతే అసలు మొత్తానికి లేవు గాజులు. మ్యారేజ్ అప్పుడు గ్రీన్ అండ్ రెడ్ తీసుకుంటాం కదా, సో మ్యారేజ్ అప్పుడు కొనుక్కున్నా అంటే మళ్ళీ ఇంతవరకు అసలు గాజులే కొనుక్కోలేదు. అందుకోసమే ఉండని ఎప్పుడన్నా శారీస్ మీకు బాగుంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇవి వచ్చేసి అప్పడాలు ఎప్పుడన్నా పిల్లల కోసం వేయించవచ్చు అని తీసుకున్నా. అయితే ఇంకా బగారా సామాను ఇంట్లో ఏం లేవని చిన్న చిన్నవి అట్లా తీసుకొచ్చిన. ఎప్పుడన్నా కిచెన్ సామాన్ తెచ్చినప్పుడు ఒక్కొక్క అర్ధ కిలో పావు కిలో తెచ్చుకుంటే బెటరు, కానీ ఇప్పుడు మొత్తానికి లేవు కదా అని అట్లా తీసుకొచ్చిన. కిచెన్ సామాన్ ఇంకా మస్తున్నాయి తీసుకునేటి, అవి కూడా తీసుకున్నప్పుడు వీడియో చేస్తా. సో ఇవైతే తీసుకొచ్చిన ప్రస్తుతానికి. ఇంకా ఫ్రూట్స్, ఇంకా యాపిల్స్, బనానా, దానిమ్మ అవి అయితే మా పిల్లలకి ఫ్రూట్స్ ఎక్కువ తినరు. ఇంక ఇప్పుడు ఎట్లా స్నాక్స్ అవసరం పడతాయి కదా అని చెప్పి హాఫ్ కేజీ హాఫ్ కేజీ అట్లా తీసుకొచ్చిన. ఎక్కువ తీసుకొచ్చిన కానీ ఒకటేసారి వాళ్ళకి ఖరాబ్ అవుతాయి, వాళ్ళకి ఒకటి తినగానే ఒకటి బోర్ కొడుతుంది, అందుకోసమే కొన్ని కొన్ని తీసుకొచ్చిన. సో మామూలుగా అయితే బూట్లు లాస్ట్ ఇయర్ ఖరాబ్ అయిపోయినాయి, ఇంకా అందుకోసం ఇవి తీసుకొచ్చిన. వీటికి 250 పడ్డది. మరి సైజ్ ఎట్లుంటుందో తెలియదు, సో తక్కువ సైజ్ చిన్న గిట్ల ఉంటే మళ్ళీ తీసుకురమ్మని చెప్పి రిటర్న్. సో ఇవైతే తీసుకొచ్చిన స్కూల్ బూట్లు. అయితే సాక్సులు, స్కూల్ సాక్సులు. స్కూల్కి నేను స్కూల్ డ్రెస్సులు అయితే ఏం తీసుకోలేను. నువ్వు లాస్ట్ ఇయరే స్కూల్ డ్రెస్ తీసుకున్నా కాబట్టి ఇప్పుడు ఏం తీసుకోలేదు, ఓన్లీ సాక్సులు బూట్లే తీసుకున్నా. ఇక నెక్స్ట్ ఇయర్ ఎట్లా చిన్నని పంపించారు కదా, వానికి వీనికి ఒకటిసారి కొందాం డ్రెస్సెస్ అని చెప్పి తీసుకోలేదు. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని అంటారు, నెక్స్ట్ ఇయర్ పంపించాలి. ఎంతో ఎంత కష్టం ఉందో ఈ ఇయర్. సో ఇది ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోని అయితే ఇంక ఇవన్నీ అయితే నా బడ్జెట్లో తీసుకొచ్చిన. చెప్పిన కదా అన్ని తిరిగి మెయిన్దే తీసుకురావాలని చెప్పిన కదా, మెయిన్ అద్దము మా ఇంట్లోనైతే ఇంతవరకు నాకు ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తుందో తెలియదు. సో అద్దం లేదని చెప్పిన కదా, ఇంటికి వచ్చినాక గుర్తుకొచ్చింది అద్దం తేవాలని. ఇవన్నీ తెచ్చిన కానీ మేము అద్దం తెచ్చుడు మర్చిపోయినా. ఇంకా అట్లా ఉంటుంది ఫ్రెండ్స్, ఊరంతా తిరిగి నువ్వు ఏం చెప్తే ఏదో తీసుకొస్తాను, ఏదో తీసుకొచ్చిన, ఏం తీసుకొచ్చుకున్నా తెలియదు. కానీ బిల్ అయితే మస్తు బిల్ అయింది. ఒక లెక్క పెట్టాలి కానీ బాగానే అయింది బిల్ అయితే. 2000 3000 దాకా బొగ్గు అయింది. సో ఇట్లుంటుంది ఫ్రెండ్స్ వీడియోస్ అంటే పిల్లలతోని. మా ఏంద్రా నన్ను టార్చర్ పెడుతురు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోని అయితే. ఇంకా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయరి, ఎవరైనా కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తా, ఓకేనా? సో వీటి ప్రైస్ ఎక్కువ పడ్డదా తక్కువ పడ్డదా చెప్పురు ఫ్రెండ్స్. నాకైతే అసలు బేరం అనడం రానే రాదు, ఏదో అట్లా తెచ్చేసిన, ఇంకా తెచ్చే వాళ్ళు ఎవరు లేరు కదా అని. ఓకేనా friends, thank you so much. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ లాస్ట్ వరకు thank you friends. Like చేయడం అయితే మర్చిపోకుర్రి. Bye friends.
మీ మమ్మీ వచ్చిందా? మమ్మీ వచ్చిందా?